ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఒకసారి రెండు చేతులు పైకెత్తి సెప్టెంబర్ నెల ముప్పయో తారీఖు వరకు తన రెక్కల చాటున భద్రపరిచిన దేవునికి నిండారుతో నిండు మనస్సుతో దేవునికి స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. పరమగీతముల గ్రంథము, పరమగీతముల గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం ధ్యానం చేద్దాము.
ఇదిగో సొలోమోను పలికి వచ్చినది,
ఇదిగో సొలొమోను పల్లకి వచ్చుచున్నది, అరువది ఆరు శూరులు దానికి పరిచారము, వారు ఇశ్రాయేలీయులలో పరాక్రమశాలులు, వారందరూ ఖడ్గదారులు, యుద్ధ వీరులు.
దాన్ని పరిచారము వారు వారు పరస పరాక్రమశాలులు, అందరూ యుద్ధరులు.
చాలండి. చదవబడిన వాక్యాన్ని మనం కొద్ది నిమిషాలు ధ్యానించగలిగితే, పరమగీతములు ఇది పరలోక గీతము అని భక్తులు చెబుతూ ఉంటారు. సొలొమోను మహారాజు తన వృద్ధాప్య కాలములో రాసిన అతి శ్రేష్టమైన మూడు పుస్తకాలు, ఒకటి సామెతల గ్రంథము, రెండు ప్రసంగి గ్రంథము, మూడవది పరమగీత గ్రంథము. ఒక వ్యక్తి ఎలాగో జీవించాలో సామెతలలోను, ఎలాంటి వాటిని ఆశించకూడదో ప్రసంగి గ్రంథములోను, దేవునితో ఒక వ్యక్తికి ఉండవలసిన అనుబంధము, అనుసంధానము వాటి విషయాలు పరమగీతంలోనూ రాయబడ్డాయి. యూదులైన వారు, ఇశ్రాయేలీయులైన వారు ఈ పరమగీత గ్రంథాన్ని పుస్తకం చదవాలంటే ఇంచుమించు పద్దెనిమిది సంవత్సరాలు వయసు ఉండాలని, ఆ వయసులో ఉన్నవారికే ఈ పుస్తకం చదవడానికి అర్హత అని వారు నియమించుకునేవారు. ఎందుకంటే ఇందులో ఉన్న ఇందులో ఉన్న అక్షరాలన్నీ కూడా ప్రేమ కావ్యాన్ని తెలియజేస్తాయి. చాలామంది మాలాంటి బోధకులు, ప్రబోధకులు ఈ పుస్తకం చదవడానికి కొంచెం ఇబ్బంది పడతారు, చెప్పడానికి కూడా కొంచెం ఆలోచిస్తారు. కానీ బైబిల్ గ్రంథం అంతటా మనం చూస్తే పరిశుద్ధ గ్రంథానికి రెండు కళ్ళు లాంటివి పాత నిబంధన గ్రంథములో పరమగీతము, క్రొత్త నిబంధన గ్రంథములో ప్రకటన గ్రంథం అనేవి. ఈ రెండు పుస్తకాలు బైబిల్ గ్రంథం అంతటికి రెండు కళ్ళు వంటివని, అంటే కన్ను ఎంత శ్రేష్టమైనదో చెప్పడానికి ఈ పరమగీత గ్రంథమును అలాగే ప్రకటన గ్రంథాన్ని ఒక విలువైన దానిగా ఎంచుతూ ఉంటారు.
పరమగీత గ్రంథములో దేవుడు అలాగే సంఘానికి ఉన్న ఒక సన్నిహితం, ఒక ప్రియుడు ప్రియురాలకు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఈ పరమగీత గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనాన్ని మనం చదువుకున్నాం. ఇక్కడ సొలొమోను యొక్క పల్లకిని మనం చూస్తున్నాం. అంటే ఒక పెండ్లి కార్యక్రమాన్ని మనం చూస్తున్నాం, ఒక వివాహ కార్యక్రమం ఏదో జరుగుతుంది. ఆ సొలొమోను యొక్క పల్లకి జరుగుతుంది అని దా కింద వచనాల వరకు మనం చదువుకుంటే పదకొండవ వచనంలో చాలా చక్కగా ఉంది. సీయోను కుమార్తెలారా వేచియుడి, కిరీటము ధరించిన సొలొమోను చూడుడి, వివాహ దినమున అతని తల్లి అతనికి పెట్టిన కిరీటమును.
సీయోను కుమార్తెలారా వేచియుండుడి. కిరీటము ధరించిన వివాహ చూడుడి.
తల్లి ఏమో సొలొమోను మహారాజుకి కిరీటాలు పెడుతుంది, కానీ సొలొమోను మహారాజు తన భార్య అయిన వధువు కంట పల్లకిని పంపించాడంట. నా భార్య పల్లకిలో రావాలి అని. నిజమే, పూర్వ దినాల్లో ఇలాంటి ఆచారాలు ఉండే, పల్లకిలో పెళ్లి కుమార్తె వచ్చేది. ఇప్పుడు పల్లకీలు పోయినాయి, కారులు వచ్చేసినాయి కనుక పల్లకిలో పెళ్లి కూతురు తీసుకుని వెళ్ళేవారు. ఊళ్ళో వాళ్ళందరూ చూసేవారు పల్లకిలో ఉన్న అమ్మాయి ఎలా ఉంటుందా అని. ఆ తెర తొలగించేవారు, ఆ దిగేంత వరకు ఎదురు చూసేవారు. అయితే ఈరోజు నేను చెప్పొచ్చే మాటలన్నీ ఏమిటి అని అంటే, పల్లకి రెండవ రాకడని చూపిస్తుంది. మనమందరము వివాహ గొర్రెపిల్ల వివాహ మహోత్సవానికి సిద్ధపడమని ప్రకటన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం సారీ మనం చూచిన వారమైతే తొమ్మిదవ వచనములో, మరియు అతడు నాతో ఇలాగూ చెప్పెను, గొర్రె పిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని రాయము అంటాడు.
మరియు అతడు నాతో ఇలా చెప్పెను, గొర్రె పిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని రాయము. మరియు ఈ మాటలు దేవుని యథార్థమైన మాటలని.
మనమందరము కూడా ఒక పల్లకి ఎక్కాలి. ఆ పల్లకి పేరు రెండవ రాకడ. ఈ ప్రసంగం పేరు రెండవ రాకడ ప్రసంగం అంటారు. ఇక వస్తుంది అక్టోబర్ నెల, నవంబర్ నెల. ఈ రెండు నెలల్ని అక్టోబర్ నెల ఉపవాస కూడికల నెల లేదా రెండవ రాకడ నెల అని పిలుస్తారు. ఇక ఈ సిద్ధపాటు, దిద్దుబాటు, సరిదిద్దుకోవడాలు వీటి గురించి ప్రసంగాలు ఎక్కువ వినబడతాయి. సంఘాలు సంఘాల్లో ఒక క్రైస్తవుడు ఎలా ఉండాలో అంటూ బోధన ఎక్కువ అవుతుంది. కారణం, భూలోకములో ఉన్న మందిరాన్ని దేవుడు ఏమని పిలిచాడు అంటే ప్రియులారా, మేడగది అని పిలిచారు. భక్తులు దాన్ని విడిది గది అన్నారు. చూడండి, పెండ్లి చేసేటప్పుడు పెండ్లి కూతుర్ని విడిది గదిలో పెడతారు. అక్కడే ఆమె అలంకరణ, అక్కడే ఆమె సిద్ధపాటు, అక్కడే ఆమె ఏం దిద్దుకోవాలన్నా, వేసుకునే మేకప్లో లోపాలున్నా, కట్టుకున్న చీరలో లోపాలున్నా, తనలో లోపాలున్నా, ఏదున్నా ఆ విడిది గది అని పిలువబడుతున్న గదిలోనే తను అలంకరించుకొని ఇక బయటికి వచ్చేస్తే పిల్లల డైరెక్ట్గా పల్లకి ఎక్కడం, మళ్ళీ పెండ్లి జరిగే స్థలానికి తీసుకోవడం, వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి ఒక పెండ్లి కూతురికి విడిది గది అనేది చాలా ప్రాముఖ్యం. ఈరోజు దేవుని మందిరము అని పిలువబడుతున్న ఈ మందిరాలన్నీ కూడా విడిది గది లాంటివి. ఇక్కడే పరిశుద్ధాత్ముడు మనందరి యొక్క లోపాలను సరిచేస్తాడు, రక్షణ అనే వస్త్రాన్ని ఇస్తాడు, దయ అనే ఒక సుందరమైన గుణాన్ని అద్దుతాడు మనకి, ప్రేమ అనే లిఫ్ట్ చేస్తాడు మనకి. కాబట్టి మనం అందరము కూడా దేవుని మందిరము అనే ఈ యొక్క విడిది గదిలో తము తాము సిద్ధపరచుకొని గొర్రెపిల్ల వివాహ మహోత్సవమైన యేసు క్రీస్తు వారి యొక్క వివాహములో మనం భార్యలుగా వెళ్ళబోతున్నాం గనక నేను ఈరోజు చెప్పొచ్చే మాట ఏంటయ్యా అంటే, సొలొమోను యొక్క పల్లకిలో కూర్చున్న పెండ్లి కుమార్తెను గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. సొలొమోను గారి యొక్క పల్లకిలో ఉన్న పెళ్లి కూతురుకున్న గుణాలేంటి? అసలు పల్లకి ఎక్కాలంటే ఏమై ఉండాలి? ఏమండి, పల్లకి వచ్చింది, తొంభై సంవత్సరాల ముసలావిడ నేను ఎక్కుతాను అన్నానుకోండి, ఎలా ఉంటుంది? ఎక్కడిస్తారా? అమ్మా ఇది పెళ్లి కూతురికి, తొంభై ఏళ్ళ ముసలావిడికి కాదు. అంటే ఆలోచన చేయండి, పెళ్లి కూతురికి తప్ప మరొకరికి అవకాశం లేని ఒక శ్రేష్టమైన అనుభవం పల్లకి. కాబట్టి పల్లకి ఎక్కాలి అంటే పెండ్లి కుమార్తెగా ఉండాలి, అదే అర్హత. పెండ్లి కుమార్తెలు ఎవరు అంటే మనమే, సార్వత్రిక సంఘం మనమే పెండ్లి కుమార్తెలం. పల్లకి రెండవ రాకడ సూచిస్తుంది, పెండ్లి కొడుకు యేసు క్రీస్తును సూచిస్తుంది. అయితే అయితే పల్లకిలోకి ఎక్కడానికి నేడు సార్వత్రిక సంఘానికి ఉండవలసిన గుణాలు ఏంటి? ఇంకా బాగా చెప్పాలంటే రే యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క రెండవ రాకడికి ఎత్తబడాలి అంటే, ఆ పల్లకిలోకి వెళ్ళాలి అంటే పెండ్లి కుమార్తెగా ఉన్న మనము మనలో ఉండవలసిన సద్గుణాలు ఏంటి? చూడండి, పెళ్లి సంబంధానికి వెళ్ళామనుకోండి, ఎవరైనా అమ్మాయి తెల్లగా ఉందా, అమ్మాయి ఏం చదువుకుంది, అమ్మాయికి ఏమైనా లోపాలు ఉంది, ఇవన్నీ మనం కనుక్కుంటాం. అంతా ఓకే, రెండు ఇరు వర్గాల మధ్య ఓకే అయితే ఓ పెళ్లి డేట్ ఫిక్స్ చేసుకుంటాం. ఆ పెళ్లికి ముందు రోజు ప్రతానం అని పేరు పెట్టి వెళ్తాం, పాపకు అలంకరించుకుంటాం, అందరిని అనిపించుకుంటాం, వచ్చేస్తాం, పాపం తీసుకుని వచ్చేస్తాం, విడిదిగా తెస్తాం. చెప్పండి, తెల్లారే మళ్ళీ పెళ్లికి సిద్ధపరిచి పెండ్లి కుమార్తె యొక్క వివాహ కార్యక్రమం ఎక్కడైతే జరుగుతుందో అక్కడ కూర్చోబెడతాం.
కాబట్టి పెండ్లి కుమార్తె అసలు సిద్ధంగా ఉండి యేసుక్రీస్తుకు భార్య అయ్యి అవ్వాలి అన్న రెండవ రాకడికి అనే ఈ యొక్క మేఘ స్తంభానికి ఎక్కాలన్నా, అంటే రెండవ రాకడని ఈ యొక్క మేఘం ఎక్కాలి అంటే ఏముండాలి అని బైబిల్ చెప్తుంది అంటే పిల్లలు, ఈరోజు చాలా సింపుల్ వర్తమానం చెప్తాను, చాలా ఈజీగా మీకు అర్థమయ్యేటట్లు. ఇదే పరమగీత గ్రంథములో మూడో అధ్యాయంలో పెండ్లి కుమార్తెకు ఉండవలసిన ఒక మూడు గుణాల గురించి మాట్లాడాడు. ఆరో వచనం చదువుతాం ప్రియులారా. మూడో అధ్యాయము ఆరో వచనం.
ధూమ స్తంభం వలె ధూమ స్తంభం వలె అరణ్య అరణ్య మార్గముగా వచ్చు ఇది ఏమి?
ఆ ధూమ స్తంభము వలె అరణ్య మార్గముగా వచ్చు, ఇది ఏమి?
గోపరసముతోను సాంబ్రాణితోను వర్తకులము వివిధమైన సుగంధ గుణములతోను పరిమళించుచు వచ్చుచు ఇది ఏమి?
గోపురసముతోను సాంబ్రాణితోను వర్తకులము వివిధమైన సుగంధ చూర్ణములతోను పరిమళించవచ్చు, ఇది ఏమి అంటున్నాడు. అంతవరకు కూడా అక్కడున్న ఆమెను గురించి పట్టించుకోవాలి. కానీ ఎప్పుడైతే మ్యాచ్ కుదిరిందో, వివాహం కుదిరిందో, ఆమెను చూసి అడుగుతున్నారు అక్కడున్న వారందరూ కూడా. ఒక సొలొమోను యొక్క పల్లకి వెక్కి ఆమెకున్న గుణాలను చూసి ఇదేమిట్రా, ఏంటి ఇలాంటి గుణాలు ఉండాలి అన్నట్లుగా వారు అనుకుంటున్నారు, ఆశ్చర్యాన్ని గురి చేస్తున్నారంట. సొలొమోను యొక్క పల్లకిలోకి ఎక్కి ఆమెకు ఉండవలసిన మూడు గుణాలు మీ ముందు పెడుతున్నాను. మొట్టమొదటిది, ఆమె ధూమ స్తంభముల వలె అరణ్య మార్గములో వచ్చుది అంటుంది.
వచ్చుచున్నది.
అరణ్యము అనగా లోకం. ఈ లోకము అనే అరణ్యములో ఈ యొక్క సార్వత్రిక సంఘములో ఉన్న ఈ ప్రియరాలైన ఈ కన్యకు ఉన్న మొదటి గుణం ఏంటయ్యా అంటే ఆమె ధూమ స్తంభము వంటిది అన్నాడు. ధూమము అనగా పొగ, ధూమము అనగా పొగ. ఈమె ఎవరయ్యా అంటే పొగ వంటిది, పొగ వేసే ధూప స్తంభము వంటిది. ఈ అరణ్యములో ఆమె ధూపము వేసే ఒక ధూప స్తంభము వంటిది అంటున్నాడు. బైబిల్ పరిపక్వ భాషలో పొగ, ధూపము ఇవన్నీ ప్రార్థనా జీవితాన్ని చూపిస్తున్నాయి. దేవుని యొక్క పల్లకి అయిన సొలొమోను పల్లకిలోనికి భార్యగా ఎక్కాలి అంటే ఒక విశ్వాసికి ఉండవలసిన మొదటి అనుభవం ప్రార్థనా జీవితమై ఉండాలి. ప్రార్థనే, ప్రార్థన లేకపోతే సార్వత్రిక సంఘముగా పిలువబడలేం. దైవజనులు పాట రాశారు. ఆ పాటలో పెండ్లి కుమార్తెలు మేమమ్మ అని సవాలు చేస్తారు.
మేమమ్మ అని సవాలు చేస్తారు.
పెండ్లి కుమార్తెలు మేమమ్మ అని సవాలు చేస్తారు.
పెండ్లి కుమారులు మేమమ్మ సవాలు చేస్తారు.
ఆ ప్రార్థన కాస్త చేయకపోతే చతికిల పడతారు.
చేయకపోతే
ఆ ప్రార్థన కాస్త చేయకపోతే చతికిల పడతారు.
చేయకపోతే పడతారు. చెయ్యాలి చెయ్యాలి, దైవ సన్నిధి చేయాలి.
చేయాలి చెయ్యాలి, దైవ సన్నిధి చెయ్యాలి. సన్నిధి చేస్తే సమస్తమైన మేలును కలుగును.
సన్నిధి చేస్తే సమస్తమైన మేలు కలుగును.
దైవ సన్నిధి చేస్తే సమస్తమైన కీడులు తొలగును.
దైవ సన్నిధి చేస్తే సమస్తమైన మేలు కలుగును.
కాబట్టి పెండ్లి కుమార్తెలు మేమమ్మ మేమమ్మ అని చెప్పుకుంటున్నారు ఈరోజు చాలా సంఘాల వారు, చాలా మినిస్టర్లు వారు గుండె ధైర్యముతో రొమ్ము కొట్టుకుంటూ మేమే యేసు క్రీస్తు భార్యలు అంటున్నారు. మరి ఆత్మీయ జీవిత సంబంధమైన ప్రార్థనా జీవితానికి వచ్చి, అమ్మ నీ ప్రార్థనా జీవితం ఎంతమ్మా అని ఒకవేళ అడిగామనుకోండి, సున్నా అంటున్నారు. మేము మందిరానికి మానం మంచిదే, మేము దశంభాగాలు ఇవ్వడం మానం మంచిదే, కానీ మరి ఏం మానేస్తున్నామంటే ప్రార్థనలు మానేస్తున్నాం.
ప్రార్థన మాత్రం
యేసుక్రీస్తు ప్రభువారు కూడా లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనములో విసుకక ప్రార్థించమని చెప్పారు.
విసుగుగా ప్రార్థన
మీరు ప్రతిరోజు అంటే విసుకక మానక నిత్యము ప్రార్థించాలని చెబుతూ ఆ పద్దెనిమిదో అధ్యాయం కింద వచనములోనే అన్యాయస్తుడైన న్యాయాధిపతిని గురించి, ఆమె దగ్గర బ్రతుములాడుకుంటున్న ఒక వృద్ధురాలు గురించి చెబుతూ, అతడు అన్యాయస్తుడైనప్పటికీ మాటి మాటికి మాటి మాటికి వెళ్ళి అడగడం వల్ల అన్యాయస్తుడు కూడా ఒక రోజు ఏం చేశాడట?
న్యాయం
న్యాయము జరిగించినట్లుగా మనం చూస్తున్నాం. మన ప్రార్థనలో మాటి మాటికి అనుభవం ఉందా? ఇది ప్రార్థన మాటి మాటికి చేయగలుగుతున్నామా? ఉదయం లేవగానే ఒక ప్రార్థన, మధ్యాహ్నం ఆ కంచం దగ్గర ఒక ప్రార్థన, మళ్ళీ రాత్రి అన్నం తినేటప్పుడు ఒక ప్రార్థన అయిపోయింది ఈరోజు సంఘాల్లో ప్రార్థనలో. ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ప్రార్థన, ఇంటికి వచ్చాక ప్రభా వచ్చేస్తామని ప్రార్థనలు. అంతేగాని సంఘములో ప్రియులారా ఈరోజు వ్యక్తిగత ప్రార్థన ఉండాలి, ఒంటరిగా దేవునితో మాట్లాడే ప్రార్థన అనుభవం ఉండాలి. రెండవది భార్యాభర్తలు కలిసి పిల్లలతో కలిసి కుటుంబ ప్రార్థన ఉండాలి. మూడవది సంఘముతో సహవాసముతో దైవజనులతో కలిసిన ఒక సహవాసపు సంఘ ప్రార్థన ఉండాలి. ఈ మూడు అనుభవాలు క్రైస్తవ లోకంలో ఉండాలి. ఒంటరి ప్రార్థన ఉండాలి, కుటుంబ ప్రార్థన ఉండాలి, సంఘముతో కలిసిన ప్రార్థన ఉండాలి.
ఉండాలి.
కానీ ఈరోజు ప్రియులారా మన జీవితం ఎలా ఉందో ఆలోచన చేయండి. ఈరోజు వ్యక్తిగత ప్రార్థనలు లేవు, కుటుంబ ప్రార్థన లేవు, సంఘ ప్రార్థన అంతకంటే లేకుండా పోయినట్లుగా మనం చూస్తాం. ఎందుకంటే ప్రార్థన టయానికి మనం వెళ్ళం కదా, మనం వెళ్ళేదంతా వాక్యం టయానికి, ముగింపు టయానికి, కానుకల టయానికి తప్ప మరి ఏ టయానికి మనం వెళ్ళం. ఇతరుల కొరకు మనం ప్రార్థించలేకపోతున్నాం. మొదటి కొరింథీ ఒకటి తొమ్మిదిలో అంటాడు, ప్రభు తన సహవాసములకు పిలిచాడంట ప్రార్థించడానికి. ప్రార్థన సహవాసానికి మనం పిలిచినట్లుగా మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా గెత్సెమనే తోటలో ఉన్నప్పుడు మీరు శోధనలో ప్రవేశించుకున్న నిమిత్తము మెలకువగా ఉండి ప్రార్థించండి అంటున్నారు. లూకా సువార్త పదకొండో అధ్యాయంలో మనం ఎలా ప్రార్థన చేయాలో చెబుతూ ఒక చిన్న ఉపమానం చెప్పారు. ఆ ఒక చిన్న ఉపమానం చెప్పి నేను ముందుకు వెళ్ళిపోతాను. ప్రియులారా, లూకా సువార్త పదకొండో అధ్యాయము, ఈ పదకొండో అధ్యాయంలో ప్రార్థన నేర్పుతూ ప్రభు ఒక చక్కని ప్రభుకో చక్కని మాట లేదా ప్రభు వారే స్వయంగా చక్కని మాట మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం. లూకా సువార్త గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా,
ఆయన ఒక చోట మీలో ఎవనికైనా ఒక స్నేహితుడు ఉండగా పదకొండు
పదవచనం కానీ చదువుతున్నాను. అడుగు ప్రతి వానికి ఇయ్యబడును, వెతుకు వారికి దొరుకును, తట్టు వానికి తీయబడినని మీతో చెప్పుచున్నాను.
వెతుకు వారికి మీలో తనకు
మీలో తండ్రి తండ్రి అయిన వాడు తన కుమారుడిని చేపను అడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చిన, గుడ్డిని అడిగితే తేలునిచ్చిన, ఇంకో చోట రాయబడుతుంది ఆ రొట్టెను అడిగితే రాతినిచ్చిన.
కాబట్టి
కాబట్టి మూడు విషయాలు రాశారు. నాకు ఆశ్చర్యం అనిపించింది, అసలు దాని గురించి ఆలోచన చేశాను. మొదటిదేమో ప్రార్థన గురించి చెబుతూ ఒక తండ్రి దగ్గరికంటే చిన్నపిల్లవాడు వచ్చి, డాడీ డాడీ నాకు రొట్టె కావాలి డాడీ అంటే, రొట్టె బదులు రాళ్ళిస్తాడా అన్నాడు. అంటే ఇశ్రాయేల్ దేశంలో రాయి కూడా ఎలా ఉంటుందంటే రొట్టెను పోలినట్లుగా నున్నగా ఉంటుంది అనమాట. అంటే ఇశ్రాయేల్ దేశము గోధుమల దేశం గనక, మళ్ళాగా బియ్యం ఉండవు గనక వాళ్ళు ఎక్కువ రొట్టెను కాల్చుకుంటారు. కాబట్టి వాళ్ళు ఏది తిన్నా రొట్టె కూర, రొట్టెతో కూర నంచుకొని తింటారు. మనం కూడా చూడండి, కొన్నిసార్లు పులకాలు వాడతాం, కొన్నిసార్లు గోధుమ అంటాం. ఇవే చపాతీతో మనం కూరలు తింటాం. వాళ్ళంతే, కుదిరితే గోధుమలు ఎక్కువ కాబట్టి చపాతీలు, పరోటాలు, చెప్పండి ఇంకా పులకాలు, కుదిరితే రొట్టెలు, ఇలాంటివి ఎక్కువ వాడుతూ ఉంటారు. అయితే ఇజ్రాయెల్ దేశం సేమ్ రొట్టెలాగే రాళ్ళు ఉంటాయి. తమ కొడుక్కి అరే నా దగ్గర డబ్బులు ఎవరో రొట్టె లేదు, ఈ రాయి తీసుకురా అంటాడా? ఇవ్వడు. ఎందుకంటే రాయి తింటే నా కుమారుడికి ఏం కలుగుతుంది అంటే చెప్పండి, నష్టం కలుగుతుంది.
నా కుమారుడు రాయి కదా, రాయిని తీసుకొని రొట్టె అనుకుని కొరికాడు అనుకోండి, ఆయన పన్నుకు గాయం అవుతుంది. కాబట్టి నా కుమారుడికి నేను ఇచ్చేది మంచిది ఇవ్వాలి. ప్రార్థన కూడా ఒక వ్యక్తి చేస్తే దేవుడంట, అరే ఇతను ఏ ప్రార్థన పడితే ఆ ప్రార్థన చేసేసాడు, ఏదో ఒకటి ఇచ్చేద్దాం అనుకోడంట. అది ఉదాహరణగా చెబుతూ ఒక తండ్రే కొడుకుకి రొట్టెకి బదులుగా రాయివ్వడు. అలాగే మన పరలోకపు తండ్రి కూడా నీకు ఏది మంచిదో అదే ఇవ్వడానికి ప్రయత్నిస్తాడు గనక రొట్టు లాంటి నీ జీవితానికి రాతి వంటి అనుభవాలు తీసుకురాకుండా ఉండాలంటే మనం ప్రార్థన చేస్తే రాతి వంటి అనుభవాలు మన జీవితంలో రాకుండా దేవుడు వాటి నుంచి తప్పిస్తాడు, మనల్ని నష్టపరచకుండా కాపాడుకుంటాడు గనక మనం ప్రార్థన చేయాలనే విషయాన్ని గమనించుకోవాలి. చేపలు అడిగితే పామునిచ్చునా అంటారు. మనందరికీ చేపలు తెలుసు. మన ప్రాంతాల్లో కూడా కొన్ని సముద్రపు చేపలు ఉంటాయి, మీరు గమనించలేదు. ఈల్ అని చెప్పి సన్నగా బారుగా కొరిమే, మనకి ఇక్కడ కొరమేన్ టైప్ ఇంకేదో వచ్చినాయి. ఆ పాము అంటారో చేప అంటారో కూడా తెలియనట్టుగా ఉంటుంది అనమాట. సన్నగా బొక్క, ఆ మలుగు, సార్ రైట్ బాగా చెప్పారు, మలుగు పాము, మలుగు చేప అంటారు. ఈ మలుగు చేప అచ్చం పాములాగా ఉంటుంది అనమాట. అంటే ఆలోచన చేయండి, మలుగు చేప అడిగాడు అనుకోండి కొడుకు వచ్చి, అరే చేప దొరకలేదు కానీ ఇదిగో ఇదిగో ఈ బురద పాము దొరికింది వండుకోరా అంటావా? అమ్మో ఇవ్వం. మలుగు చేప వేరు, పాము వేరు. పాము తింటే మన పిల్లోడికి నష్టం కలుగుతుంది కాబట్టి ఏమండి మనం మన పిల్లోడికి ఇవ్వం. అలాగే దేవుడు కూడా మనకి నష్టం కలిగించేవి ఇవ్వ ఇవ్వకుండా ఉండాలి అంటే మనం దేవునికి ప్రార్థన చేయాలి. మూడవది, ఇజ్రాయెల్ దేశంలో తేళ్లు తెల్లగా ఉంటాయి. ఆ తేళ్లు పడుకునేటప్పుడు గుడ్డు ఆకారంలో పడుకుంటాయి. నేను దాన్ని నమ్మల ఫస్ట్. నేను విన్నది ఏంటి అంటే మన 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 భారతదేశంలోనే మన భారతదేశంలోనే మన ఈదులగుంట ప్రాంతంలోనే ఒక సంఘటన జరిగింది. నిన్న కూడా రత్నకుమారి గారు సాక్ష్యం ఇచ్చారు. రత్నకుమారి గారంట గ్యాదలు వెళ్ళిపోతున్నాయని చెప్పి గబుక్కున రాయి తీసుకొని ఇసురుదాం అనుకుందంట. అది రాయి కాదు, తేలు. ఆవిడ ఏమనుకుందంటే అది పడుకొని ఉంటే రాయి అనుకొని గబుక్కుని పట్టుకొని ఇసరబోతే ఏం చేసింది, కుట్టేసిందంట. అంటే ఆలోచన చేయండి, మీకు అర్థమయ్యేటట్టు. అంటే ఈ మన భారతదేశంలో తేలు తెల్లగా నల్లగా ఉంటాయి కాబట్టి దాన్ని ఎలా చూపిస్తారంటే మట్టి గడ్డను చూపిస్తాం అన్నమాట. మట్టి గడ్డలాగా ఉంటుందండి అని. అలాగే బా ఇతర దేశంలో అనగా ఇజ్రాయెల్ దేశంలో ఈ యొక్క తేళ్ళు ఎలా ఉంటాయంటే గుడ్డులా ఉంటాయి అన్నమాట. చిన్న గుడ్డులాగా, బాతు గుడ్డులాగా, చిన్న గుడ్డు, పక్షి గుడ్డులాగా. కాబట్టి అదే పిల్లోడు గుడ్డు అడిగితే మనం తేలు తీసుకెళ్ళి ఇవ్వం, ఎందుకంటే అది కొడితే అది నష్టం కాబట్టి. అంటే ప్రార్థన చేయకపోతే మనము రొట్టు వంటి రాయిని, పాము వంటి ఆ చాప వంటి పాముని, లేదంటే తేలు వంటి గుడ్డు వంటి తేలుని ఇస్తామేమో, అది మనల్ని బాధిస్తాయి. అంటే ఇక్కడ నేను చెప్పొచ్చే మాట ఏంటంటే, ఏ వ్యక్తి విశ్వాస జీవితంలో ప్రార్థన అనుభవం కలుగుంటాడో ఆ వ్యక్తి యొక్క నష్టపోకుండా దేవుడు శ్రేష్టమైనవి, అతి ప్రాముఖ్యమైనవి, విలువైన ఆశీర్వాదాలు ఎలాగైతే నువ్వు అడిగిన వాటన్నిటిని దేవుడు ఇస్తాడో, అందుకని అన్నాడు, అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి దొరుకును, తట్టుడి మీకు తీయబడును.
దొరుకును.
మనం అడగాల, వెతకాల, తట్టాల. కాబట్టి అడిగినప్పుడు దేవుడు మనకంటే మంచి ఈవుల్నే ఇస్తాడని బైబిల్ చెప్తుంది. కాబట్టి సంఘం అంటే ఎప్పుడూ కూడా దేవుణ్ణి అడిగే వ్యక్తులుగా ఉండాలంట. అడగడము అంటే ప్రార్థించడం అని అర్థం అన్నమాట. కాబట్టి పల్లకి ఎక్కి ఆమెకు ఉండవలసిన మొదటి గుణం ఏంటంటే దేవునితో మాట్లాడే గుణం ఉండాలి. దేవుణ్ణి అడిగే ప్రార్థన జీవితం ఉండాలి. పొగ వంటి తెల్లటి గుణం ఉండాలి. పొగ రెండు రకాలు. ఒకటి నల్ల పొగ, టైర్ కాల్చామనుకోండి నల్ల పొగ వస్తుంది, కానీ గడ్డి కాలితే తెల్ల పొగ వస్తుంది. నల్ల పొగ పాపానికి, తెల్ల పొగ పరిశుద్ధతకు సూచనగా ఉంది. పరిశుద్ధుడే ప్రార్థించగలడు. మరి నువ్వు పరిశుద్ధురాలు కాకపోతే ప్రార్థించలేవు. ఈ రోజైనా సరే ఎందుకు నేను ఎక్కువ ప్రార్థన చేయలేకపోతున్నా? ఒకవేళ పాపం నిన్ను ప్రార్థించకుండా ఆపేస్తుందేమో మనం ఆలోచించాలి. కాబట్టి గమనించండి, మళ్ళీ ఆ యొక్క సొలొమోను యొక్క పల్లకి ఎక్కి వధువుకు ఉండవలసిన మొదటి గుణం ఏంటంటే, ఆమె ఈ లోకము అనే అడవిలో ధూపస్తంభములాగా ఆమె ప్రార్థనా జీవితం కలిగి ఉండాలని మొదటి విషయాన్ని చెప్పాడు. ఇక రెండోది మనం చూసిన వారమైతే అక్కడ రాస్తూ అంటున్నాడు ప్రియులారా, గోపురసముతోను అన్నాడు.
గోపరసముతో సాంబ్రాణితో.
గోపురసము అనగా కడగబడే అనుభవాన్ని చూపిస్తుంది. యేసయ్య రక్తములో కడగబడే అనుభవంలో మనం ఉండాలి. గోపు రసము, అది రసం, నీరు. ఈ నీరు సువాసన వెదజల్లేది. మన జీవితంలో ఒక మంచి సాక్ష్యం ఉండాలి. ఆ సాక్ష్యం ఎప్పుడు వస్తుందంటే, ఏ వ్యక్తి అయితే యేసు రక్తములో కడగబడి తమ పాపాలు ఒప్పుకుంటారో కడగబడిన వ్యక్తులకి పరలోక రాజ్యము. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఈరోజు అయ్యగారు వందనాలండి అని చెబుతున్న ఈ యెహెజ్కేలు పాస్టర్ గారు వందనాలు చెప్పించుకునే స్థాయికి వచ్చే వచ్చేనే ఒక పద్నాలుగు సంవత్సరాలు నా వెనక్కి తిరిగి చూస్తే తాగుబోతుడుగా, తిరుగుబోతుడుగా, జోదగాడిగా, అసహ్యాన్ని కలిగించే వ్యక్తిగా జీవించాను. అలాంటి నన్ను దేవుడు ప్రేమించి తన సేవకు పిలిచి తన రక్తములో నన్ను కడిగి శివనాగరాజుగా ఉన్న నన్ను యెహెజ్కేలుగా మార్చి తన సేవనిచ్చాడు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ఆ చెప్పండి చేతులెత్తి నమస్కరించే అంత స్థాయికి నేను వచ్చాను అంటే అది నన్ను బట్టి అయితే కాదు, నా కొరకు మరణించిన యేసు క్రీస్తుని బట్టి. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
దానికి నేను చేసిన పని ఏంటంటే యేసు క్రీస్తుని నోటితో ఒప్పుకొని నమ్మి బాప్తీసం పొంది నా పాపాలన్నీ ప్రభు సన్నిధానం ఒప్పుకొని ఆయన కన్నీళ్లతో నా నా యొక్క శరీరం అంతా కడుక్కున్నాను. ఆయన రక్త ప్రవాహములో నా ప్రతి మురికిని పాపాన్ని కూడా నేను. ఏ భక్తుడైనా సరే గొప్పోడు అవ్వాలి అంటే తను చేసిన తప్పులు నోటితో ఒప్పుకోవాలి. కాబట్టి ప్రియులారా ఆలోచన చేయండి. నోటితో ఒప్పుకోకుండా ఒక వ్యక్తి పరిశుద్ధుడు కాలేడు. యేసును ఒప్పుకోకుండా పరలోక రాజ్యానికి వారసుడు కాలేడు. కాబట్టి ఖచ్చితంగా బాప్తీసం పొందిన అనుభవం, పాపము లేని జీవితం, స్నానము చేయబడిన, ఉదక స్నానము చేయబడిన, ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయంలో ఉంది కదా, ఈ మాటలు అంటాడు కదా, వాక్యముతో ఉదక స్నానము చేసిన అనుభవంలో కూడా మనం ఉండవలసినట్లుగా మనం చూస్తాం. ఇక చివరి మాట చెప్పి నేను ముగించేస్తున్నాను. చూడండి, అక్కడ ఏమన్నాడంటే సాంబ్రాణి.
సాంబ్రాణితో.
సాంబ్రాణి మన పిల్లలకి వేస్తాం, సాంబ్రాణి మంచిది. కానీ సాంబ్రాణి దేన్ని చూపిస్తుంది అంటే శ్రమను చూపిస్తుంది. కాలితే కానీ తను పరిమళించలేదు. క్రైస్తవుడు శ్రమ పడితే కానీ, కన్నీళ్లు కాలుస్తే కానీ, బాధలు గుండా వెళ్తే కానీ, నిందలు పడితే కానీ గొప్పోడు కాలేడు. ఈరోజు నేను అంటాను, నీ మీద నిందిస్తున్నారా, ఒకటే గుర్తుపెట్టుకో, పళ్ళు కాసే చెట్టుకే రాళ్ళ దెబ్బలు, అంతేనా? ఏ చెట్టు పడితే ఆ చెట్టు మీదకి రాయేస్తాం. ఎందుకని? ఆ పండ్లు ఉన్నాయనుకోండి రాళ్ళు విసురుతాం. పండ్లు లేని చెట్లకి రాళ్ళు ఎందుకు విసురుతాం? ఏమీ లేని చెట్టుకి ఎందుకు? ఏముండదు. కాబట్టి గమనించిన పిల్లలు, సాంబ్రాణి శోధన, శ్రమ, వేదన, క్రీస్తు కొరకు పడే నిందలు, అవమానాలు. ఈరోజు చాలా మంది మిమ్మల్ని ఎక్కిరిస్తున్నారా, అవమానపరుస్తున్నారా, అరే గుడికి వెళ్తున్నారా వీళ్ళు అని చెప్పి నిందలు వస్తున్నాయా? నమ్మండి, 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 శ్రమ పడేవాడు ఎప్పుడు కూడా గొప్పవాడే. ఒక భక్తుడు అన్నాడు, పాలు కొలిచేటప్పుడు ఎన్ని లీటర్లు అని అడుగుతారు. ఆలోచించండి ప్రియులారా, బట్టలు కొనేటప్పుడు ఎన్ని మీటర్లు అని అడుగుతారు. ఒక క్రైస్తవుడు క్రైస్తవుడు అనిపించుకున్నది ఎన్ని శ్రమలు అనుభవిస్తే అంత దీవెన. అందుకని భక్తులు దైవజనులు ముంగుమూరి దేవదాసయ్య గారు రాస్తూ పుస్తకంలో అన్నారు, కలిమి కావాల్సిన వారులారా కొలిమిలోనికి రండి. బంగారం కూడా కాలితే గాని తనలో ఉన్న స్వచ్ఛత బయటికి రాదు. సుత్తి దెబ్బలు తింటే గాని వస్తువుగా తయారవదు. కాబట్టి మనం కూడా కాల్చబడాలి, నిందల చేత కొట్టబడాలి, అవమానాల చేత నిందించబడాలి. అప్పుడే ఒక విలువైన వస్తువుగా మార్చబడతాం. సొలోమోను పల్లకిలో ఎక్కి ఆమెకున్న గుణాలు ఏంటని అడిగితే ఆమె ధూపస్తంభం అండి, ప్రార్థనా జీవితం అండి. ఆమెలో గోపురస లేదా గోపురసము కలిగిన అనుభవం అండి. అంటే మంచి సాక్ష్యం కలిగిన ఆమె రక్షణ బాప్తీసం పొందుకుందండి. అలాగే సాంబ్రాణి వంటి అనుభవం కలిగిందండి. ఆమె తమ జీవితకాలం అంతయు శ్రమ అనుభవించిందండి.
అలాగే ప్రియులారా, మనం చూసిన వారమైతే ఇలాగా ఈ మూడు అనుభవాలు సొలొమోను పల్లకి ఎక్కిన ఆమెకు ఉన్నాయని బైబిల్ చెప్తుంది. క్రైస్తవ బిడ్డలారా, దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా యేసు క్రీస్తు ప్రభు వారికి భార్య కావాలన్నా, ఆయనకు భార్యగా మనం అందరూ కూడా సిద్ధపడాలన్నా, యేసు క్రీస్తు ప్రభు వారిని మనమందరం కూడా ఎదుర్కోవాలి అన్నా మనలో ప్రార్థన జీవితం, రక్షణ బాప్తీసు జీవితం, శ్రమ జీవితం, ఈ మూడు జీవితాలు మనలో దేవుడు కోరుకుంటున్నాడు. ఇవి అర్హతలు, మినిమం అర్హతలు. ఈ అర్హతలు పొందడానికి యేసుక్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో మరణించాడు. ఈరోజు ఆ శిలువ మరణ పునరుద్ధానమే నిన్ను నన్ను సార్వత్రిక సంఘంగా సిద్ధపరుస్తుండగా, ప్రభువా నన్ను కూడా నీ భార్యగా సిద్ధపరచమని చెప్పి మనం అడగలిగితే ఆయన కృప ఆశీర్వాదం మనం పొందుకోగలుగుతాం. దేవుడి మాటలు దీవించను గాక.
ఆమేన్.
తల వంచని ప్రార్థన చేసుకుందాం.